హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చెనగపప్పు కర్రీ అండి. పాతకాలం వంట అయినా సరే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మైమరిచిపోతారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. Let's start. ముందుగా పచ్చెనగపప్పుని మనం ఉడికించుకోవాలన్నమాట. అలా అని మీడియంగా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికించుకోకూడదు, పలుగ్గానే ఉండాలి. మనం ఉడికించుకున్నాక అది పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు చేసుకోవాలి. తాలింపు చేసుకున్నాక అందులోని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇవి మగ్గుతూ ఉండంగానే మనం ఆల్రెడీ కుక్కర్ పెట్టేసుకున్నాం కదా, ఆ కుక్కర్లో పచ్చెనగపప్పుని సపరేట్గా చేసుకొని వాటర్ అనేది సపరేట్గా పెట్టుకోవాలండి. వాటర్ పారబోయొద్దు. ఈలోపు మన ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతూ ఉంటాయి కదా, ఈ పచ్చెనగపప్పుని కూడా అందులో వేసుకొని మిగిలినది కూడా మగ్గించుకోవాలి. మనం సగమే ఉడికించుకున్నాం కదా కుక్కర్లో, మిగిలింది ఇందులో మగ్గిపోతూ ఉంటుంది. ఇది మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కూర మొత్తం అయ్యేదాకా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్ పెడితే ఖచ్చితంగా మాడిపోతుంది. ఇది మగ్గుతూ ఉండంగానే మనం ఏం చేయాలంటే ముందుగానే కొబ్బరి తురుము పెట్టుకుంటాం కదా, ఆ కొబ్బరిని కూడా ఇందులోనే వేసుకొని కొంచెం పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మనం చక్కగా వేపుకోవాలండి ఆయిల్లో. ఇలా వేగితేనే కొబ్బరి రుచి అనేది చాలా బాగుంటుంది. అయితే ఇందులో ఏంటంటే ఖచ్చితంగా ఈ కొబ్బరి వేసాక అడుగు మాడుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తిప్పుతూనే ఉండాలండి. అది మొత్తం మగ్గిపోయాక రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక 4-5 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా చక్కగా మగ్గించుకున్నాక మనం ముందుగా వాటర్ అనేది సపరేట్గా పెట్టుకున్నాం కదా పచ్చెనగపప్పులది, ఆ వాటర్ కూడా ఇందులో వేసుకొని చక్కగా నీరు మొత్తం ఎగిరిపోయేదాకా మగ్గించుకోవాలి. మగ్గించుకొని తిప్పుతూనే ఉండాలి ముఖ్యంగా, లేదంటే అడుగు మాడిపోతుంది. చక్కగా నీరు మొత్తం మగ్గిపోయాక తింటే ఉంటుందండి సూపరో సూపరు.